హాయ్ అండి. ఈ వీడియోలో మనము టీఎస్ఆర్టీసీ వాళ్ళకి మన యొక్క ఫీడ్బ్యాక్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలో మనం తెలుసుకుందాం. మనకైతే తెలుసు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహాలక్ష్మి అని మహిళలకి ఫ్రీ బస్సును ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దీనివల్ల ఎక్కువగా ప్రయాణించడం వల్ల మహిళలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. స్టాప్లో ఆపకపోవడం, డ్రైవర్కి కండక్టర్కి కోపం వచ్చి వాళ్ళ బిహేవియర్లో కొంచెం తేడా ఉండడము అనేది జరుగుతుంది. బస్ condition కూడా సరిగ్గా ఉండట్లేదు, డ్రైవింగ్ కరెక్ట్గా ఉండట్లేదు. అలాంటప్పుడు మనం ఏ విధంగా టీఎస్ఆర్టీసీ వాళ్ళకి మన యొక్క ఫీడ్బ్యాక్ని సబ్మిట్ చెయ్యాలి అన్నటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందుకు గాను మనం టీఎస్ఆర్టీసీ వారి గమ్యం అనేటువంటి ఒక యాప్ ఉంది. దాన్ని మనము మన ప్లేస్టోర్లో ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో ట్యాప్లో మనకి త్రీ కనిపిస్తున్నాయి. అందులో మిడిల్ ఒక బాక్స్ లాగా ఉంది. దాన్ని మనము ఏం చేయాల్సి ఉంటుందంటే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు డ్రైవర్ కండక్టర్ బిహేవియర్ అనేది ఫస్ట్ ఉందన్నమాట. మనము ఏ దానిపైన అయితే మనం చేయాలనుకుంటామో కంప్లైంట్, దాన్ని మనం ఫస్ట్ వన్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ డే, ఏ డే అన్నది వస్తుంది. మనం ఆ డేట్ను సెలెక్ట్ చేయాలి. మనకైతే ఏ రోజు ఇబ్బంది ఎదురైందో ఆ రోజును సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ సర్వీస్ నెంబర్ అని, బస్ నెంబర్ అని ఉంది. బస్ నెంబర్ తెలిస్తే బస్ నెంబర్, లేదా మనకు సర్వీస్ నెంబర్, బస్ నెం సర్వీస్ నెంబర్ గుర్తుంటే దాన్ని. ఇక్కడ నేను బస్ నెంబర్ కాకుండా సర్వీస్ నెంబర్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఏంటి, టూ ఎయిటీన్ అన్నటువంటి బస్ నెంబర్ని తీసుకుంటున్నాను. అది ఎక్కడి నుంచి అంటే పటాన్ చెరు, పటాన్ చెరు దీన్ని నేను టైప్ చేస్తున్నా. పటాన్ చెరు నుంచి ఎక్కడ దాకా, ఇది ఫ్రమ్ కోటి, కోటి వరకు అనమాట. తర్వాత అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎన్ని గంటలకు అది స్టార్ట్ అయ్యింది అన్నటువంటి విషయం. మనం ఎన్ని గంటలకు స్టార్ట్ అయింటే అన్ని గంటలకు మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అక్కడ ఏమొస్తుంది అంటే టైం మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ అయిన తర్వాత మనము మళ్ళీ వెనక్కి వెళ్తే కనుక అక్కడ గుడ్, బ్యాడ్ ఇలా వాళ్ళ యొక్క బిహేవియర్కి సంబంధించి రేటింగ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ రేటింగ్ని మనం ఏం చేయొచ్చు అంటే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత మన ఫోన్ నెంబర్, మన ఫోన్ నెంబర్ని అక్కడ ఇవ్వాలన్నమాట. మన ఫోన్ నెంబర్ని అక్కడ టైప్ చేయాలి. కింద ఏముంటుందంటే ఆ కంప్లైంట్ ఏందన్న దాన్ని మనం ఒక చిన్న చిన్నగా వాళ్ళకి అర్థమయ్యేలాగా అక్కడ ఒక విషయాన్ని మనకు డ్రైవర్ బిహేవియర్ బాగాలేదా, కండక్టర్ బిహేవియర్ బాగాలేదా అన్నటువంటి విషయాన్ని మనం అక్కడ ఏం చేయాలంటే షార్ట్కట్లో చాలా చిన్నగా మనము రాసి టైప్ చేసి పెట్టాలన్నమాట. చేసిన తర్వాత మనము మళ్ళీ దాన్ని సబ్మిట్ చేయడానికి కింద అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా వాళ్ళ యొక్క బిహేవియర్ బాగోలేదన్నటువంటి విషయాన్ని మనకి ఏ సంఘటన ఎదురైతే దాన్ని అక్కడ మనము టైప్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలా టైప్ చేయడం పూర్తయిన తర్వాత దాని కిందనే వాళ్ళకి సబ్మిట్ చేసేటందుకు ఉంటుంది. దాంతో మనం అక్కడ సబ్మిట్ చేస్తే అది వాళ్ళకి మన యొక్క ఫీడ్బ్యాక్ వెళ్ళిపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా డ్రైవర్, కండక్టర్ బిహేవియర్ సరిగ్గా లేకపోతే మనము వాళ్ళకి చెప్పొచ్చు. తర్వాత మనము బస్ condition మీద కూడా సేమ్ ఇలానే మనము చేయొచ్చు. బస్ నెంబర్ ఎంచుకోవచ్చు లేదా సర్వీస్ నెంబరు ఎంచుకోవచ్చు అనమాట. తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఆ బస్ ఎక్కడ నుంచి ఎక్కడి దాకా వెళ్తుందన్నటువంటి విషయాన్ని కూడా మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పైన సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కింద కూడా నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. మెహదీపట్నం మెహదీపట్నం అనేటువంటి దాన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నా సరే ఆ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందన్న విషయాన్ని మనం ఇక్కడ టైప్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా సబ్మిట్ చేసి ఎన్ని గంటలకు ఆ సర్వీస్ స్టార్ట్ అయ్యింది అన్నటువంటి టైంని కూడా మనము చేసుకోవాలి. ఆరుకా, ఏడుకా, ఎనిమిదికా, తొమ్మిది గంటలకా, ఎన్ ఎనిమిది ఐదుకా. నేను ఇక్కడ ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని టైంని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగిందన్నమాట. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అలా రేటింగ్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ కండి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఇక్కడ దేని గురించి కంప్లైంట్ చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని, అక్కడ ఏం ప్రాబ్లం ఉందన్నటువంటి విషయాన్ని మనము చాలా షార్ట్కట్లో వాళ్ళకు అర్థమయ్యేలాగా టైప్ చేయాల్సి ఉండ టైప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను టైప్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇలా తెలుగులో అయినా చేయొచ్చు, లేదా మనము ఇంగ్లీష్లోనైనా టైప్ చేయాల్సిన అవసరం. అంటే వాళ్ళకి తెలియాలి కదా ప్రాబ్లం ఏంటి, ఎలాంటి సమస్య ఉందన్నటువంటి విషయం వాళ్ళకి తెలియాలి కాబట్టి మనము అక్కడ ఉన్నటువంటి సమస్యను చాలా స్పష్టంగా రెం అర్థమయ్యేలాగా మనము సెలెక్ట్ చేసి ఏం చేయాలి, ఇక్కడ కూడా వాళ్ళకి మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా, షార్ట్ అండ్ స్వీట్ కాదు కానీ ఇక్కడ వాళ్ళకు అర్థమయ్యేలాగా ఏం చేయాలి, మనము సమస్యను అక్కడ టైప్ చేయాల్సి ఉంటుందన్నమాట. టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే అది వాళ్ళకి వెళ్ళిపోతుంది. తగిన చర్యలు ఏమైనా తీసుకోవడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అలాగే next third one driving. Driving మీద సెలెక్ట్ చేసుకుంటే సేమ్ అన్నిలాగానే ముందు రెండు ఎలా చేసామో సేమ్ అలాగే ఇందులో కూడా మనం ఏం చేసుకోవాలి, వాళ్ళ యొక్క బిహేవియర్ మీద మనము రేటింగ్ ఇచ్చేసి, మరి ఇక్కడ driving rash driving it causes to accidents. ఆ డ్రైవరు చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడు, దీనివల్ల యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది అని వాళ్ళకు మనం చిన్న కంప్లైంట్ లాగా ఇచ్చినట్లయితే అది వాళ్ళకి చేరి కొంచెం వాళ్ళని ఇలా స్పీడ్ అవుతున్నావంట కొంచెం తగ్గించుకోండి అని వాళ్ళకి చెప్పడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము మన యొక్క ఫీడ్బ్యాక్ను ఈ యాప్ ద్వారా ఆర్టీసీ వాళ్ళకి అందించే అవకాశం ఉంటుంది. ఈ మధ్య మహాలక్ష్మి వచ్చిన తర్వాత కొంచెం బస్సులకు మహిళలకు ఇబ్బంది అవుతుంది, ఆపట్లేదు, ఆపిన వాళ్ళకు చాలా రష్ ఉండడం వల్ల కోపం వచ్చి ఏమైనా కొంచెం చిన్న చిన్న మాటలు అవన్నీ చర్చలు గొడవలు చిన్న చిన్నవి జరుగుతున్నాయి కాబట్టి కా వాటి మీద మీరు ఏదైనా కంప్లైంట్ చేయాలని అనుకున్నప్పుడు మనం ఇలా ఈ యాప్ ద్వారా మన యొక్క సమస్యను వాళ్ళకు వివరించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇందులో కూడా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం బస్సును కూడా ఎక్కడుందని తెలుసుకోవచ్చు అన్నమాట. దానికోసం మనము సిటీ సర్వీసెస్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇలా ఓపెన్ కావడం అనేది జరుగుతుందన్నమాట. సిటీ సర్వీసెస్ని చేసుకున్న తర్వాత అక్కడ చాలా రకాల నెంబర్స్ అనేవి వస్తాయి, బస్ నెంబర్లు వస్తాయి. ఇలా చాలా స్క్రోల్ చేస్తుంటే చాలా నెంబర్స్ వస్తుంటాయి. ఇందులో ఏదో మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి అది కష్టం కాబట్టి పైనే నెంబర్ని టైప్ చేసే అవకాశం ఉంది. అక్కడ మనం ఏ నెంబర్ బస్సు కావాలనుకుంటే అది టూ ఎయిటీనా, టూ సిక్స్టీనా, త్రీ ఎయిటీ, ఇంకా మనకు వెళ్ళే రూట్లో ఏ నెంబర్ బస్ అయితే దాన్ని మనము సెలెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా నేను పటాన్చెరు కోటి మధ్య ఉన్నటువంటి బస్సుని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇలా రన్నింగ్లో ఉన్న బస్సులు అన్నింటినీ కూడా చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇన్ని బస్సులు కోటి పటాన్చెరు మధ్య నడుస్తూ ఉన్నాయి. మనం ఫస్ట్ మనం ఏది కావాలనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పటాన్చెరు నుంచి కోటికి వెళ్ళేదాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. అది ఎక్కడుంది, పటాన్చెరు నుంచి వెళ్తుంది బస్ లెఫ్ట్, ఏ ఏ స్టేషన్ల నుంచి బస్సు లెఫ్ట్ అయిపోయిందన్న విషయాన్ని మనకు చూపిస్తుంది. ఎక్కడుందన్నటువంటి విషయాన్ని మనము మనకు చూపించడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మళ్ళీ కొంచెం సేపు తర్వాత చూద్దాం అనుకున్నప్పుడు అక్కడ రీఫ్రెష్ చేస్తే మళ్ళీ ఏమవుతుంది అంటే మళ్ళీ మనకి ఏదైనా కొన్ని నిమిషాల తర్వాత ఏదైనా స్టేషన్ దాటిపోయి ఉంటే, బస్ స్టాప్ దాటిపోయి ఉంటే దాన్ని కూడా చూపించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కింద ఇంకొకటి ఉంది చూడండి. ఇది కోటి నుంచి పటాన్చెరుకు వచ్చేటువంటి బస్సు. ఇది ఎక్కడుందన్నటువంటి విషయం కూడా మనము చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. బస్సు బస్ స్టాప్ దాటిపోయి ఉంటే బస్ లెఫ్ట్ అని వస్తుందన్నమాట. దాన్ని బట్టి మనం ఏం చేసుకుంటే మన బస్ ఎక్కడుంది, మన బస్ స్టాప్కి దగ్గరుందా దాటిపోయిందా అన్నటువంటి విషయాన్ని మనకు తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ యాప్ చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. మరి బస్సు వెళ్తుంది, ఎక్కడుంది, మన స్టాప్కి ఎంత దూరంలో ఉంది అన్నటువంటి విషయాలను మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవడానికి, ఈజీగా చూసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో కూడా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా బస్సు నెంబర్ ఆధారంగా కూడా మనము లేదా ఫ్రమ్ ఎక్కడి నుంచి ఎక్కడికన్నా దాన్ని బట్టి కూడా మనము బస్సు ఎక్కడుందో కూడా చూసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని మరో వీడియోలో మనము చూద్దాము. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారు.